తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్న అతిథి అధ్యాపకుల ఉద్యోగ భద్రత కల్పించాలని హైకోర్టు తీర్పు ప్రకారం తక్షణమే మిని మినిమం టైం స్కేల్ను అమలు చేయాలని అతిథి అధ్యాపకుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సదానంద్ గౌడ్ అన్నారు. శనివారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ నందు యూనియన్ జిల్లా అధ్యక్షుడు కావలి కృష్ణ అధ్యక్షతన వహించడం జరిగింది.
కలలు కల్లాలాయే, చదివిన చదువుకు సార్థకం లేపాయే.
చదివిన చదువుకు సార్థకం లేపాయే, చదివిన చదువుకు సార్థకం లేపాయే.
దేశాభివృద్ధికి విద్య ఆధారమని సంగతే మరిచిండ్రు, సంతలో అమ్మిండ్రు.
సంగతే మర్చిండ్రు సంతలో అమ్మిండ్రు, సంగతే మర్చిండ్రు సంతలో అమ్మిండ్రు.
దేశానికే వెలుగులిచ్చే గురువు బతుకు గుడ్డి దీపమై గుటుకు మిటుకంటుంది.
గుడ్డు దీపమై గుడుకు మిట్కంటుంది, గుడ్డి దీపమై గుడుకు మిట్కంటుంది.
దేశానికే వెలుగులిచ్చే గురువు బతుకు గుడ్డి దీపమై గుటుకు మిటుకంటుంది.
గుడ్డి దీపమై గుడుకు మిట్కంటుంది, గుడ్డి దీపమై గుడుకు మిట్కు అంది.
మేధావి వర్గము, విద్యార్థి లోకము మేలుకొని దేశ భవిష్యత్తుకై కదులండి. మా గెస్టు లెక్చరర్ల బతుకు అయ్యో గాలిలో దీపమైందే.
మా గెస్టు లెక్చరర్ల బతుకు అయ్యో గాలిలో దీపమైందే, గెస్టు లెక్చరర్ల బతుకు.
అణుబాంబు కన్నా ప్రమాదకరమైనది చదువు పైన చూపే నిర్లక్ష్య వైఖరి.
చదువు పైన చూపే నిర్లక్ష్య వైఖరి, చదువు పైన చూపే నిర్లక్ష్య వైఖరి.
ఏలేటి పాలకులు విద్యా వ్యవస్థలో మార్పు తెచ్చి ముందు తరము కందించాలి.
మార్పు తెచ్చి ముందు తరము కందించాలి, మార్పు తెచ్చి ముందు తరము కందించాలి.
గురువు లేని విద్య గుడ్డి విద్య ఎన్న పెద్దల మాటలు పెడచెవున పెడుతుండ్రు.
పెద్దల మాటలు పెడచెవిన పెడుతుండ్రు, పెద్దల మాటలు పెడచెవిన పెడుతుండ్రు.
సమాన పనికి సమాన వేతనమన్న మాట ఉరి కొయ్యకు వేలాడుతున్నది.
మాట ఉరి కొయ్యకు వేలాడుతున్నది, మాట ఉరి కొయ్యకు వేలాడుతున్నది.
నేటి ప్రభుత్వము మాయతలు తెలుసుకొని, నేటి ప్రభుత్వము మాయతలు తెలుసుకొని ఉద్యోగ భద్రత కల్పించి తీరాలి.
మా గెస్టు లెక్చరర్ల బతుకు అయ్యో గాలిలో దీపమైందే, గెస్టు లెక్చరర్ల బతుకు
భరోసా లేని బతుకాయే, మావి దినదిన గండమైపాయే. భరోసా లేని
లేని బ్రతుకాయే.
చేస్తున్నాం, ఊరూరు తిరుగుతున్నాం, విద్యార్థులు తెస్తున్నాం, మంచిగా పాఠాలు చెప్పి ర్యాంకులు తెప్పిస్తున్నాం. విద్యార్థుల తల్లిదండ్రుల ప్రేమనెంతో పొందినము. పత్రికలలో టీవీలలో పొగుడుతుంటే చూసినాము, ముసిముసి నవ్వులతోటి మేము కూడా మురిసినము. అయినా గానీ మాపై ఎందుకు ఈ వివక్ష? దగపడ్డ సోదరా తిరగబడి లేవరా, మన హక్కుల సాధనకై పోరు చేయ కదలరా దగపడ్డ సోదరా.
పూరి గుడిసెలో ఉన్నటువంటి పేదింటి బిడ్డలకు స్టేట్ లెవెల్ ర్యాంకులు తెప్పించినాం. ప్రభుత్వ కళాశాలకు బలోపేతానికి నాయకత్వం ఇచ్చినాం. ఏం తక్కువ చేసినాం మనము? జీతం వచ్చినా రాకపోయినా విధంగా, ప్రిన్సిపాల్ వచ్చినా రాకపోయినా విధంగా మనము.
మరణం ఒకటే గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని కన్నీళ్లు రాని ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు రాజీ పడొద్దు నిద్రే నీకొద్దు నింగే నీ హద్దు. ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి, ఆ గెలుపే చప్పట్లై గుండెలలో మ్రోగాలి. నీ నుదిటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా. నిన్నే వీడని నీడవలే నీతో ఉంటావో నేస్తం, నిన్నే నమ్మ నమ్మకమే మనకున్న బలం. ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమ్యం ఒకటే గమనం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. ఖచ్చితంగా మనందరి జీవితాల్లో విజయం సిద్ధించాలి. ఎప్పుడు ఓటమిని అంగీకరించొద్దు.